తంగేడు పువ్వుల్ల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వచ్చి పోవమ్మ చందమామ. బీరాయి పువ్వుల్ల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. గునికిగీయ పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. కాకర పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. కట్లాయి పువ్వుల్ల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. రుద్రాక్షి పువ్వుల్ల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వచ్చి పోవమ్మ చందమామ. గుమ్మడి పువ్వుల్ల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ.